మాజీ ఎంపీలు sujina chavdrari, సీఎం రమేష్ ఇద్దరు కూడా tdp అధినేత chandrababu కు అత్యంత సన్నిహితులు. ఇద్దరిని రెండుసార్లు రాజ్యసభకు పంపించారు. 2019లో tdp ఓడిపోవడంతో ఈ ఇద్దరు బీజేపీలో చేరారు. అదంతా chandrababu ప్లాన్లో భాగమే అని ప్రచారంలో ఉంది. బీజేపీలో ఉన్న chandrababu ని ఒక్క మాట కూడా అనని ఎంపీలుగా ఉన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఉన్నాయి. ఈ ఇద్దరికి సంబంధించిన రాజ్యసభ సభ్యత్వాలు పూర్తయ్యాయి. దాంతో లోక్సభకు పోటీ చేసి మరోసారి పార్లమెంట్ మెట్లు ఎక్కాలని చూస్తున్నారు. బీజేపీ కోటలో tdp తో పొత్తుల భాగంగా టికెట్ని దక్కించుకుంటే రెండు పార్టీలు దమ్ముతో గెలిచి రావచ్చనేది వారి ఆలోచన. ఇక బీజేపీ కూడా ఈ ఇద్దరు బిగ్ షాట్స్ కాబట్టి వారికి ఎంపీ టికెట్లు ఇవ్వాలని tdp ముందు ప్రతిపాదన పెట్టిందంటున్నారు. అయితే chandrababu ఈ ఇద్దరికి టికెట్లు ఇవ్వలేమని తేల్చేశారని ప్రచారం సాగుతుంది. ఈ ఇద్దరు ప్రత్యక్ష ఎన్నికలో పోటీ చేసినా గెలవలేరన్న దాన్ని tdp అధినాయకత్వం బీజేపీ పెద్దలతో చెప్పిందట. sujina chavdrari అయితే విజయవాడ నుంచి ఎంపీగా, సీఎం రమేష్ విశాఖ నుంచి ఎంపీగా పోటీ చేయాలని ఉవ్విల్లూరుతున్నారు. ఈ పరిణామంతో వారిద్దరికీ బాబు షాక్ ఇచ్చారని అంటున్నారు. తెలుగుదేశం పార్టీలో మరో శక్తి కేంద్రమైన నారా లోకేష్ ఈ ఇద్దరికి టికెట్లు ఇచ్చేందుకు సుముఖంగా లేరంటున్నారు. దీంతో బాబు ఏమి చేయలేని పరిస్థితి నెలకొందని చర్చించుకుంటున్నారు. దానికి బదులుగా ఈ ఇద్దరి సేవలను ఈ ఎన్నికల్లో ఉపయోగించుకొని వారికి tdp ప్రభుత్వం వచ్చాక రాజ్యసభ మెంబర్స్గా తిరిగి పంపేందుకు బాబు ఓకే చెప్పినట్లుగా తెలుస్తుంది. ఇదిలా ఉంటే మరో రాజ్యసభ మెంబర్ జీవీఎల్ నరసింహారావుకు విశాఖ ఎంపీ టికెట్ ఇవ్వాలని కూడా బీజేపీ tdp వద్ద ప్రపోజల్ పెట్టిందని టాక్ వినిపిస్తుంది. గత మూడేళ్లుగా విశాఖను కేంద్రంగా చేసుకుని పనిచేస్తున్నారు జీవీఎల్. మరోవైపు ఆయనకు బీజేపీ పెద్దల ఆశీర్వాదం కూడా ఉండనే ఉంది. జీవీఎల్కు tdp నో చెప్పినట్లుగా తెలుస్తుంది. విశాఖ సీటు వదులుకోమని స్పష్టం చేస్తుందంటున్నారు. విశాఖ నుంచి ఎంపీగా బాలయ్య చిన్నల్లుడు శ్రీ భరత్ కే టికెట్ ని ఖరారు చేస్తున్నట్లుగా బాబు బీజేపీ పెద్దలకు చెప్పారని అంటున్నారు. మొత్తానికి ముగ్గురు రాజ్యసభ సభ్యులకు No Ticket అని బాబు చెప్పడం మాత్రం ఆశ్చర్యంగా ఉంది.